ఇర్గిపల్లి గ్రామంలో కురుమ సంఘం మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో శ్రీ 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 బీరప్ప స్వామి కామరాతి దేవి వార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు గ్రామస్తుల ఆధ్వర్యంలో బీరప్ప స్వామికి బోనాలు, అన్న ప్రసాదం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇర్గిపల్లి గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్కడ దవ్వలు పట్టినాదే రామ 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 ధర్మనే రామ రామ తల్లి చేరవయ్యనాది రామ రామ. అమ్మవారు కాళీ ఎక్కడ
ఉరుకుతా కొట్టేస్తా.
నువ్వు ఉరుకుతావా ఏం చేస్తావో భయం అవుతున్నావురా.
నేను ఏమనలే తాత, నువ్వు ఎట్లా చెప్పినట్టు ఇంత అట్లా భోగన్న అన్నం పెట్టి అప్పుడు తింటా, ఎప్పుడు నిలువ అప్పుడు తాగుతా, నేను బాధ పెట్టా.
కానీ దొంగ సూపులు ఉండదు.
దొంగ సూపులు ఏం లేవు నాకు.
ఇది మంద ఖరాబ్ అవుతుంది లేకపోతే.
సరే సరే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటన్నా.
నువ్వు వెళ్ళిపోయి ఎవరిని చూసుకుంటాను.
రామ రామ వారే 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 లగర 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 వారే.
ఆడు బిడ్డ ఆడు, అయ్య ముందర ఆడు.
ఆడు బిడ్డ ఆడు, అయ్య ముందర ఆడు, అమ్మ ముందర ఆడు.
తల్లి పోతాయున్నదిగా రామ.
పూజలమ్మా
వట్టిగా ఎన్ని చెప్పినా గానీ అక్క మానకాలే. అక్క ఎన్ని బుద్ధి చెప్పిన రాజ్యముందు దేశమొద్దు నాకు.
వద్దు అక్క, వద్దు.
వచ్చినము లోక కళ్యాణం గురించి రాజమేత చేసేవద్ద నా మేనమకు మేనమామకు నాకు ఇదే సవలక్షమాదా ఇదే కోట్ల ఆస్తి అనుకున్నాడు. తమ్ముడా వీరయ్య, సరే మంచిది నా తమ్ముడా వీరయ్య పోయినా పోగన్నా ఒరే.
రాబోయిడా నాయకుడా బోగన్నరా రాబోయిడా ఏడుగురు బోయిలు, ఏడుగురు బోయిలు, బోయిడా బోగన్నరా నా తమ్ముడు.
సత్యవాది దేవుడమ్మా వీరయ్య. చిన్నవాడు వీరయ్యమ్మ రామ రామ. ఇక 1,25,000 వీరయ్య. గుళ్ళు మీద పట్టే రామారాజు వీరయ్య. దేవుని మందారమ్మ రామ రామ. ఈశ్వరుని మందారమ్మ రామ రామ. సానుల మందారైన రామ రామ.
బోయుడా బోగన్నరా నా తల్లి లెక్క నేను దాదినానురా తండ్రి లెక్క బోయుడా నువ్వు నా దాదలే బోయుడా బోగన్నరా ఎండగొట్టే బోయుడా వృక్షమైన నీడకు నాటుకు తమ్ముడు.
మరి 51 రూపాయి వారి వారి కుటుంబాన్ని సల్ల కాపాడుగా బొట్టు పెట్టుకో, ఇక్కడ బొట్టు పెట్టు. ఆ భగవంతుడి పేరు మీద సల్ల కాపాడుగాక బీరప్ప పేరు మీద కట్నాలు కానుకలు బీర
అరే డోలే గల్లమానే తాళాలు గల్లుమానే నా మనసు నిలవదయ్యా మా స్వామి మనసు నిలవదయ్యా మా గౌరీ ఎప్పటికీ సల్లా చూడని కట్నాలు కానుకలు బీరప్ప కామాది పేరు మీద.
బొట్టు పెట్టు. కట్నాలు బీరప్ప పేరు మీద అక్కడ పెట్టావా? కాలి దీవెనాలు ఎల్లగా పేరు మీద పేరు పేరు మీద
మల్లేశం 51 రూపాయలు జయ జయ భవ. బీరప్ప కామనాథ్ ఎప్పటికీ సల్లా చూడంటాని.
చెప్పినాం.
కట్నాలు కట్నాలు బీరప్ప పేరు మీద కట్నాలు.
బీరప్ప కానుకలు బియ్యం 21 రూపాయి బీరప్ప స్వామి సాయకారం ఉండని.
కట్నాలు కట్నాలు బీరప్ప కామనాథ్ పేరు మీద.
బీరప్ప కట్నాలు. ఏం పేరన్నా?
కట్నాలు ఏంటమ్మా, కట్నాలు ఏంటి అందరూ ఇక్కడ అక్షణే రావాలి, టెంట్లో ఉన్న వాళ్ళు.
ఇయ్యాలి కట్నాలు అందరు ఇయ్యాలి. ఏం పేరు?
కట్నాలు కట్నాలు బీరప్ప.
జయశ్రీ మరి 21 రూపాయి మరి బీరప్ప కామరాజు.